హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మా తమ్ముడు ఊరు వెళ్ళే ముందు రోజుదండి. సో నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా, వాళ్ళు కలకత్తాలో ఉంటారు, వాళ్ళు లీవ్ మీద వచ్చారనేసి. సో వాడు లీవ్ కంప్లీట్ అయింది. December 31 వాడు ఊరు వెళ్ళాడు. సో ఇది December 30th అన్నమాట. సో ఇక్కడ మా వదిన నాటుకోడి చికెన్ బిర్యానీ అలానే చికెన్ కుర్మా ప్రిపేర్ చేస్తుంది. December 31 morning 9కి చైతన్య ఫ్లైటు. సో ఇది వచ్చేసి December 30th vlog అని చెప్పొచ్చు. సో ఆ రోజు నేను మొత్తంగా కాదులేండి, కొద్ది కొద్దిగా షూట్ చేసి మీతో షేర్ చేశాను. సో ఇక్కడ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది, ఎమ్మీ ఎమ్మీ చికెన్ బిర్యానీ. తర్వాత ఇక్కడ చైతన్యకు ఇచ్చి పంపించడం కోసం మా అమ్మ కొన్ని మురుకులు చేసింది. మా అమ్మ మురుకులు నిప్పట్లు చాలా బాగా చేస్తుందండి. అలానే మురుకులతో పాటు కొన్ని పితికిపప్పు అంటాం కదా, సో వాటికంతా మసాలా పెట్టి చేస్తాం కదా, సో అవి కూడా చేసింది. మేమైతే వీటిని పితికిపప్పు అని అంటే మీరేమంటారో నాకు తెలియదు కానీ, సో ఇవంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. సో ఇవి కూడా కొన్ని మసాలా అంతా పెట్టి కొద్దిగా ప్రిపేర్ చేసింది. అలానే కారం పొడి అంటాం కదా, శనగింజలు ఎండుమిరపకాయలు వేసి పొడిలాగా అన్నంలోకి కలుపుకోవడానికి, సో అది కూడా కొద్దిగా అది చేయడం కోసం కూడా కొంచెం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాం. ఇంకా వంటగదిలో వదిన బిర్యానీ పులుసు చేస్తుంటే అమ్మ ఇక్కడ అలసంద వడలు చేస్తుంది. హాల్లో ఒక చిన్న స్టవ్ పెట్టుకొని, ఇంకా అన్నీ ఒకే స్టవ్ మీద అయితే అవ్వదు కదా, మళ్ళీ ఇంక ఈ స్టవ్ మీదనే మురుకులు ఆ పితికి పప్పు అంతా చేయాలనేసి హాల్లో ఇలా ఒక చిన్న స్టవ్ పెట్టుకొని చేస్తుంది. ఇక్కడ అమ్మ చైతన్య అలసంద వడలు చేస్తున్నారు. నాటుకోడి పులుసు అలసంద వడలు చాలా మంచి కాంబినేషన్ కదండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సో అలా హాల్లో ఒక చిన్న స్టవ్ పెట్టుకుని మేము ఆ మురుకులు అవంతా కూడా ఇక్కడే చేసేసాము. ఇక్కడ పిల్లలు అందరూ ఎక్కువ ఉండడం వల్ల ఇల్లు కొద్దిగా మెస్సీగా ఉంది, సో ఏమనుకోకండి. సో ఇలా అలసంద వడలు నాటుకోడి పులుసును చాలా ఎంజాయ్ చేస్తారు ఇంట్లో వాళ్ళందరూ. ఇంకా వడలు చేయడం అయిపోగానే అమ్మ ఇక్కడ పితికిపప్పు చేయడం స్టార్ట్ చేసింది. సో నేను అది కూడా ఎలా చేయాలనేసి కంప్లీట్గా కాదు కానీ బట్ మీకు అర్థమయ్యేటట్లు చూపిస్తాను పితికిపప్పు మసాలా ఎలా చేయాలనేసి. ఇంక ఇక్కడ అమ్మ 5 కిలోలు తీసుకొచ్చింది అనపకాయలు. మాకు కుప్పంకి ఇవ్వాలి, అలానే చైతన్యకు పంపించాలి, తర్వాత అమ్మ వాళ్ళకి ఇంటికి బెంగళూరులో ఇంటికి కూడా కావాలి కదా అనేసి. సో అనపకాయలతో ఏం వంట చేసినా బాగుంటుందండి. మామూలుగా ఇలానే ఉడకబెట్టుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే పితికిపప్పు కుర్మా చేసుకొని తిన్నా బాగుంటుంది, గింజల పులుసు చేసుకొని తిన్నా బాగుంటుంది. తర్వాత ఇలా మనం పితికిపప్పు మసాలా చేసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే ఇలానే అనపగింజలతో వంకాయ వేసి పుల్లగూర చేస్తాం కదా, అది చేసినా బాగుంటుంది. ఏ వంట చేసినా కూడా వీటితో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుతో కన్నా మనం మసాలా కన్నా చేసి పెట్టుకున్నామంటే దాదాపు 1 మంత్ వరకు ఉంటుందండి, ఏం పాడవదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకు ఈ గింజలు దొరికినప్పుడే మనం కానీ మసాలా చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అన్నమాట.
నేనైతే వీటన్నింటిని మరీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. నేను ఆల్రెడీ వీటిని సపరేట్ వీడియోలాగా చేద్దాం అనుకున్నాను, కానీ బట్ నేను అన్నీ షూట్ చేయలేకపోవడం వల్ల ఇది ఇందులోనే కలిపి పెట్టేస్తున్నాను. బట్ మీకు అర్థమయ్యేటట్లే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం ఆల్రెడీ అలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా గింజల్ని. సో వాటిని మనం డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా బాగా వేడైన తర్వాత అందులో ఇలా వేసి బాగా అవి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చి గింజలు కాబట్టి అందులో తేమ వెళ్ళేంత వరకు మనము బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి ఇంకా తీసేసేయాలి. చైతన్య వాళ్ళు వచ్చినప్పుడు రోజా వాళ్ళు అందరూ ఇక్కడ ఒక 10 డేస్ ఉండినారు. మళ్ళీ మేమందరం కలిసి బెంగళూరు వెళ్ళాము. సో బెంగళూరులో అప్పుడు అందరం ఒక 1 వీక్ ఉండినాము. అందరం కలిపి ఒక 13 మంది ఉండినామండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము. నేను, మా వారు, మా పిల్లలు, అమ్మ, నాన్న, అన్న, చైతన్య, రోజా, వదిన, ఈశాను, శరత్ అందరూ కలిపి, పిల్లలు పెద్దలు అందరూ కలిపి 13 మంది ఉండినాము. సో అందుకే ఇల్లు కొద్దిగా మెస్సీ మెస్సీగా ఉంది. అక్కడ పేపర్స్ అవంతా కూడా ఈశాన్ చింపేసాడు ఎలా అంటే అలా. సో పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి వంటలు చేయడం కూడా కొద్దిగా కష్టమే. బట్ ఇంకా చైతన్య కోసం తర్వాత ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకొని ఈ గింజలు వేడిగా ఉన్నప్పుడే వాటికి సరిపడా అంత ఉప్పు కారం వేసి వీటికి బాగా పట్టేటట్లు కలపాలండి. మొత్తం ఈ ఉప్పు కారం గింజలకు బాగా పట్టేటట్లు. సో నేను దీన్ని సపరేట్ వీడియోలోగా షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ బట్ కొన్ని క్లిప్స్ నేను తీయడం మర్చిపోయాను. సో అందుకని ఇలా చేసినా కూడా అర్థం అవుతుంది అనేసి షేర్ చేస్తున్నాను. ఇవంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో వీటిలోకి మిక్స్ చేయడం కోసం మనం ఇలా పల్లీలను కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని అందులో కలుపుకోవాలి. సో వీటిలోకి మనం ఈ పితికి పప్పులోకి మనం మిక్చర్ వేసుకోవచ్చు, ఇలా పల్లీలు అటుకులు ఏదైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. పల్లీలు అటుకులు వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు కూడా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసిన తర్వాత మనం ఇందులోకి యాడ్ చేయాలి. పల్లీలు ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లో, మరీ ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండకూడదండి, ఎందుకంటే అటుకులు అలా వేయంగానే మాడిపోతాయి కదా. సో ఇలా ఒక చిల్లులు గరిటెలో తీసుకొని ఒకసారి మనం అలా ఆయిల్లో ముంచామంటే చాలు, మనకు పర్ఫెక్ట్గా ఇవి ఫ్రై అవుతాయి అన్నమాట. పల్లీలు అటుకులు ఫ్రై చేసిన తర్వాత మనం ఇదే ఆయిల్లోనే కరివేపాకును కూడా ఫ్రై చేయాలి. కరివేపాకు వల్ల ఈ పితికిపప్పు మసాలాకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఫైనల్గా ఇంకా కొద్దిగా వెల్లుల్లికి మనం పూర్తిగా పొట్టు వలచకుండా కచ్చాపచ్చాగా దంచుకొని అదే ఆయిల్లో కానీ ఫ్రై చేసి ఈ పప్పుల్లో కానీ మిక్స్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును వెల్లుల్లిని ఇందులోకి యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
ఫస్ట్లో మనం ఆ గింజలకు సరిపోయేంత ఉప్పు కారం యాడ్ చేస్తుంటాం కాబట్టి ఇంక ఇప్పుడు పల్లీలకు, అటుకులకి, మసాలాకంతా సరిపోయేంత ఉప్పు కారంను మళ్ళీ యాడ్ చేసి మొత్తం అన్నీ ఒకసారి బాగా కలిపేటట్లు కలుపుకొని ఒక కంటైనర్లోకి తీసుకున్నామంటే దాదాపు 1 మంత్ వరకు ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. మీరు ఇంతవరకు గానా దీన్ని ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. దాదాపు 1 మంత్ వరకు కూడా మనం వీటిని నిల్వ చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అన్నమాట. ఇంకా అవి చేయడం అయిపోగానే ఇక్కడ మళ్ళీ మా అమ్మ మురుకులు స్టార్ట్ చేసింది. ఇంకా ముందుగా చేసి పెడితే మరీ మెత్తగా అయిపోతానేసి వాడు ఊరు వెళ్ళే ముందు రోజు అన్నీ చేసామన్నమాట. సో మా అమ్మ మురుకులు నిప్పట్లు చాలా అంటే చాలా బాగా చేస్తుందండి. ఎప్పుడన్నా ఈసారి బెంగళూరుకి వెళ్ళినప్పుడు లేదంటే అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు చేసి నేను సపరేట్గా వీడియో అప్లోడ్ చేస్తాను మీకోసం. సో మురుకులు కానీ నిప్పట్లు కానీ చాలా బాగా చేస్తుంది మా అమ్మ. మురుకుల్లోనే దాదాపు ఒక 2-3 వెరైటీలు చేస్తుంది. అంటే వామ్ వేసి, జీలకర్ర వేసి, కారం పొడి వేసి, అంటే సపరేట్ సపరేట్గా చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను తప్పకుండా ఒకసారి మీతో షేర్ చేస్తాను. నేను ఈ మురుకులు అయితే కంప్లీట్గా షూట్ చేయలేదండి, కొద్దిగా షూట్ చేసినాను, నేను అది మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. తర్వాత ఇంక ఈ మురుకులన్నీ చేసేసి మేము భోంచేసేసి పడుకునేసరికి దాదాపు 12:30 1 అలా అయిపోయింది. ఇంకా మార్నింగే వాడిది ప్రయాణం కదా అనేసి మళ్ళీ మార్నింగ్ లేచి వాడికి కావాల్సినవన్నీ చూసి మళ్ళీ వాడికి కొద్దిగా మా అమ్మ లెమన్ రైస్ చేసి కట్టించింది అక్కడ తినడం కోసం, మళ్ళీ ఫ్లైట్లో ఎందుకు అనేసి. మురుకులు కూడా చేయడం అయిపోగానే ఇంక ఫైనల్గా ఇక్కడ శనగ్గింజల పొడి, కారం పొడి అంటాం కదా, సో అది చేయడానికి ఇక్కడ అంతా రెడీ చేసి పెట్టా. మా అమ్మ చాలా బాగా చేస్తుందండి ఈ పొడి. నేను కూడా చేస్తాను కానీ బట్ మా అమ్మ చేసినంత టేస్ట్ రాదు ఎందుకు నేను చేస్తే. సో ఇక్కడ శనగ్గింజలు అంతా వేయించి పెట్టేసి, అంటే నేనైతే కొద్దిగా ఒకసారి కారం పొడి ఇస్తాను. మా అమ్మ ఇక్కడ ఎండుమిర్చి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి వేస్తుంది. తర్వాత ఇలా వెల్లుల్లిని పూర్తిగా పొట్టు తీసేయకుండా కొద్దిగా పొట్టు తీసి వేస్తుందన్నమాట. అంటే ఫస్ట్ ఎండుమిర్చి మిక్సీలో తిప్పేసి తర్వాత శనగ్గింజలు దానికి సరిపడంత ఉప్పు వేసి తిప్పి లాస్ట్లో కొద్దిగా తెల్లగడ్డ వేసి, మరీ ఎక్కువ తిప్పితే ముద్ద అయిపోతుంది కదా, తెల్లగడ్డ వేసి ఊరికి అలా తిప్పుతుందన్నమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది ఇది అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశలోకి కానీ, ఉప్మాలోకి కానీ. ఇంకా ఫైనల్గా ఇక్కడ శనగ్గింజల పొడి కూడా రెడీ అయిపోయింది. సో మనం దీన్ని మిక్సీలో వేసుకునేటప్పుడు మరీ ఫైన్గా కాకుండా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా next day morning Chaitanya ready అయిపోయాడు. దాదాపు ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి 1 అవర్ పైనే పడుతుంది. సో అందుకని మార్నింగ్ 7కి అంతా బయలుదేరేసామన్నమాట ఇంట్లో నుంచి. ఇప్పుడైతే చైతన్య ఒక్కడే వెళ్తున్నాడు కలకత్తాకి, రోజా వెళ్ళట్లేదు. రోజా ఈశాన్ ఇక్కడే ఉంటున్నారు. పండగ తర్వాత కొద్ది రోజులు ఉండి మళ్ళీ వెళ్తారన్నమాట. సో ఇప్పుడు వీడు ఒక్కడే వెళ్తున్నాడు. సో అందుకని రాత్రి కొద్దిగా ఆ శనగింజల పొడి అవి ఇవన్నీ కట్టేయడం కూడా, రోజా కూడా ఉండదు కదా, ఇంకా అది ఉంటే కొద్దిగా రైస్ పెట్టుకొని కూడా తినేయచ్చు కదా అనేసి అంతా కట్టించిందన్నమాట అమ్మ. ఇంక ఇక్కడ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాము. నేను, చైతన్య, రోజా, అన్న, మా బాబు.
ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. సో మేము వచ్చి ఇంట్లో బయలుదేరినప్పటి నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చేంతవరకు అసలు ఫుల్ వర్షం పడుతూనే ఉంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి కొద్దిసేపు ఉండేసి మళ్ళీ ఇంక మేము కూడా బయలుదేరేసాం అన్నమాట, వాడికి బోర్డింగ్ పాస్కి అంతా టైం అయిందనేసి. సో చైతన్య ఈశాన్ని వదిలేస్తున్నాడు, వాడు కొద్దిగా సాడ్గా ఉండిన్నాడు. ఎంతైనా చిన్న బాబు కదా, సో ఆ ఫీలింగ్ ఉండింది వాడికి. మేము వచ్చేటప్పుడు ఈశాన్ మంచి నిద్రలో ఉండినాడు. సో వాడిని అయితే తీసుకురాలేదు ఎయిర్పోర్ట్కి, వాడు నిద్రపోతూ ఉండినాడు. సేమ్ మేము మాత్రం బయలుదేరేసి ఇంక వచ్చామన్నమాట. ఈ ఐడియా అయితే చాలా బాగుందండి. మన దగ్గర వేస్ట్ టైర్స్ కానీ ఉంటే వాటికి ఇలా పెయింట్ చేసి మట్టి అంతా వేసేసి చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది చూడ్డానికి కూడా. అలా మేమందరం చైతన్యని ఎయిర్పోర్ట్లో వదిలేసి మళ్ళీ మేమందరం రిటర్న్ అయిపోయాం. మేము ఇంకా అదే రోజు మళ్ళీ మేము కూడా కుప్పంకి వచ్చేసాము. సో ఎయిర్పోర్ట్లో ఇలా 2021 అని భలే డెకరేట్ చేస్తున్నారండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.